హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Gardening A to Z vlogs మీ అందరికీ స్వాగతం చెప్తోంది. ఈ ములక్కాయల్లో ఇంటి పైన టెర్రస్ మీద కాసినటువంటిది. అయితే ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, ఒక్కసారి కింద నుంచి పై వరకు మీరు చెట్టును చూడండి, కాయలు చూడండి. తర్వాత నేను దీని గురించి కొంచెం డీటెయిల్గా చెప్దామని చెప్పి అనుకుంటున్నాను. చూడండి ఒకసారి దీని కాండం చూడండి ఎంతలా ఉందో, చిగురు చూడండి, అదేవిధంగా కింద ఉన్నటువంటి బకెట్ చూడండి ఎంత పెద్ద ఎంత చిన్నగా ఉందో బకెట్. ఇది బకెట్. ఈ బకెట్లో పెట్టినటువంటి ములగ చెట్టు ఇది. దీని కాండం చూడండి ఎంత సన్నగా చిన్నగా ఉందో. పైకంతా వెళ్ళిన తర్వాత పరీక్షగా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి అనేది. అయితే కొన్ని కాయలు నేను కోసేయటం జరిగింది. ఇది కొన్ని చూడండి, మీరు చూసిన తర్వాత చెప్తాను నేను. నాలుగు కాయలు కోసేసిన తర్వాత ఇప్పటికీ కూడా పది కాయల దాకా ఉన్నాయి. ఇది అరటి చెట్టు మీద ఉన్నది ములక్కాయ కనపడుతుంది కదా ఇది. దీని గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, దాదాపు ప్రూనింగ్ చేయటం అనేది ప్రతిదానికి నేను అలవాటు చేసుకున్నాను మొక్కలకి. ఈ ములగ చెట్టు అయితే ఇక్కడ కనపడుతున్న అక్కడ వరకు కట్ చేసాను, ఎండిపోయిన దగ్గరికి. చాలా హైట్ పెరిగిపోతుంది. పెరిగిపోయిన తర్వాత మనం కోయడం కష్టం అవుతుంది ఒకటి. రెండోది, గాలి వాన వేసినప్పుడు ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి హైట్ తగ్గిస్తే మంచిది అని చెప్పి ఒకటి. రెండో, హైట్ బాగా పెరిగిన తర్వాత కోయడం కూడా కొంచెం ఇబ్బంది పడుతుంది, ముఖ్యంగా లేడీస్కి. అందుకని ఈ కాండం పైకి పెరక్కోకుండా కట్ చేశాను నేను. అదేవిధంగా పక్కన ఉన్న కొమ్మలను ఇరిచి తీసేసేసి వాటి ఆకులను తీసేసి ములగ ద్రావణం తయారు చేశాను. ఎలా చేశానో చెప్తాను నేను. ఈ కాండం ఒకసారి చూస్తే మనం ఎంత హైట్ వరకు చేశానని చెప్పి మీకు కనపడుతుంది. ఇది ఈ ప్రాంతం వరకు నేను కట్ చేశాను. ఆ తర్వాత పక్కన వచ్చినటువంటి కాయలు మీరు డీటెయిల్ వివరంగా చూడొచ్చు. సో మామూలుగా ఎలా వచ్చాయి అనేది మీకు తర్వాత వీడియోలో చెప్తాను. అయితే ఈ రకంగా మనం కట్ చేసి హైట్ పెరగకుండా ప్రూనింగ్ చేసుకోవటం వల్ల ఏంటంటే చిన్న చెట్టు అయినప్పటికీ బాగా కాయలు కాస్తాయి అని చెప్పి మీ అందరికీ తెలియజేయటం కోసం నేను ఒక్కసారి క్లియర్గా చూడమంటున్నాను. ఒకవేళ ఈ పద్ధతి కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇటు చిన్న టబ్బు అనేది ఆలోచించుకోకుండా గార్డెన్లో పెట్టుకోండి. టెర్రస్ మీద చక్కగా టైం టు టైం పోషక పోషక విలువలు ఇస్తూ కాపు అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేయండి. ఆ ప్రూనింగ్ చేస్తే ఈ రకమైనటువంటి ములక్కాయలు మీకు వస్తాయి అని చెప్పి నేను గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాను. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చేసి మీకు చూపించాలనే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అంతే కదండి, మీ కామెంట్స్ రూపంలో ఇది ఎలా ఉందో చెప్పి తెలియజేస్తే మరొక వీడియో మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావడానికి ఇంకా క్లియర్గా వివరించడానికి నేను ప్రయత్నిస్తాను. అప్పటి వరకు ఉంటాం మరి, చూస్తూ ఉండండి. సరేనండి, ఉంటాం మరి. జై హింద్.